శ్రీమాత్రే నమః. నేను మీ CHIRRAVURI. నా వీడియోలో కింద చాలా మంది ఆగ్నేయ దీపం గురించి చెప్పండి గురువు గారు అని అడుగుతున్నారు. అగ్నికి ప్రత్యేకించి దీపం లేదు. పూర్వకాలం అంటే ఆగ్నేయం మూల మట్టితో తయారు చేసినటువంటి, ఇటుకలతో తయారు చేసుకున్నటువంటి పొయ్యిలు ఉండేట్టు కాబట్టి వాటికి పూజ చేసుకునేటువంటి వారు. ఇప్పుడు ప్రత్యేకించి మనం స్పెషల్గా గ్యాస్ పొయ్యికి పూజ చేయడం, గ్యాస్ సిలిండర్ కింద దీపం లాంటివి పెట్టడం చాలా ప్రమాదం. అయినా మా చిన్నప్పుడు ఒక మాట అనేవారు, ఫలానా సుబ్బారావు గారింట్లో ఆగ్నేయ దీపం పెట్టారట అంటే వాళ్ళ ఇంట్లో ఎవరో పోయారు అని అర్థంలో వాడేవారు. వెంటనే ఎవరు పెట్టారు అంటే వాళ్ళ ఆవిడ పెట్టింది అంటే వాళ్ళ ఆవిడ పోయిందిట అంటే కాలధర్మం చెందారు, కాలం చేశారు, వాళ్ళంతా చచ్చిపోయారు అనే మాటకి బదులుగా ఆగ్నేయ దీపం పెట్టారు అనేటటువంటి పదం వాడేవారు అన్నమాట. కాబట్టి మనం మామూలు దీపం చాలు, ప్రత్యేకంగా ఆగ్నేయ దీపం పెట్టడం అంటే మన ఇంట్లోనూ ఏదో అశుభం జరిగిందనేటువంటి అర్థం ఉంటుంది. కాబట్టి అలాంటి పనులు చేయకండి, అలాంటి దీపాలు పెట్టకండి, గ్యాస్తో ఆటలాడకండి. జయం.